Hi friends,
Hi friend.
Hi friends,
Tirumala Tirupati Devasthanam queue line, Vaikuntha ద్వార దర్శనం క్యూ లైన్ టికెట్లు తీసుకునేది వీళ్ళే,
అవునండి,
చెక్ చేసేది.
చెక్ చేసేది మొత్తం మనోళ్ళే, మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్. మీ పేరండి?
నా పేరు మనోజు గడ్డపార.
గడపారా? పారా.
మౌలి,
మౌలి.
ఈయన గడ్డపార.
జయప్రకాష్.
జయప్రకాష్.
జేపీ.
ఓకే అండి. మీదంటే గౌడ్ చేపేసా?
మన రాజశేఖర్ అన్న.
రాజశేఖర్. చిరంజీవి ఎక్కడుండు?
చిరంజీవి లోపల లోపల చిరంజీవి.
లోపలుండా? ఓకే అన్న. మీరు గౌడ్ చేప సార్ కాంప కాంట్రాక్ట్ మ్యూజిక్ పర్మనెంటేనా?
మేము పర్మనెంట్ కదా ఇప్పుడు.
Okay okay, all the best అన్న. మీరు ఎప్పుడు కూడా ఈ సేవలో ఉంటారు.
Thanks అన్న.
Super, excellent, thank you.
Govinda Govinda Govinda
ఇప్పుడు Govinda.
Govinda Govinda. Tirumala దర్శనానికి వచ్చేసాం. క్యూ లైన్కి ఒకటే ఊరుకులు ఉంటాయి నుంచి. మరి కిలోమీటర్ ఉంటుందో, రెండు కిలోమీటర్లు ఉంటాయో, మూడు కిలోమీటర్లు ఉంటాయో
చలి పెడుతుంది మరి.
ఏది కదా అట్లే ఉండాలా.
ఏం లేదు, చలి పెడుతుంది.
మనుషులు చెబితే మాట ఏంట్రా మా వాళ్ళు. గోవిందా, అది పరిస్థితి. చలికోట్లు ఉన్నాయి, బ్యాగులో పెట్టుకొని వచ్చి ఎవడో సన్మానం చేసేట్టుగా ఇట్లా చెప్తే ఏంట్రా ఏంట్రో
పోండి పోండి, అందరూ ఒక దగ్గర పోండి.
ఉరుకులే ఒకటి కంపార్ట్మెంటే, ఎంత ఉరికినా కంపార్ట్మెంటే కామన్.
ఆల్రెడీ గుడి మూసారంట ఇప్పుడు.
ఆ గుడి మూసారు, టైం ఒకటైంది, ఒకటి ఇరవై అయింది.
మూడింటికి చేస్తారు.
మూడింటికి కాదు, గంట అంట, రెండు ఇరవై ఐదు ఇస్తారంట.
గంట ఆపుతున్నారు.
మూడు ధనుర్మాసం.
ఇది ఇది కాళ్ళు ఒత్తేసామంట.
ఈ గంట
మీరు దాంట్లో వస్తారు కదా అని Gunti Nagaraju
తిరుపతి నేను అవునమ్మా, yeah yeah thank you madam. తిరుపతిలో ఓ సూచన అంటుంటుంది వాయిస్.
మీ వాయిస్ బట్టి గుర్తుపెట్టాను.
తిరుపతిలో చాలా మంది నాకు తెలుసు నాకు తెలుసు అని చెప్తా ఉంటారు, అయ్యో కన్ఫామ్ కాదు, ఎప్పటికప్పుడు రూల్స్ మారుస్తూ ఉంటారు. అది పరిస్థితి. చాలా దూరం పోవాలా, తెల్లారిద్ది అది, అటు ఇటు దర్శనం చేస్తే తెల్లారిద్ది. రండి. మీది ఎక్కడ మేడం?
మాది ఒంగోలు డిస్ట్రిక్ట్.
ఒంగోలా? ఓకే. జనం ఉన్నప్పుడు అయితే ఇవన్నీ ఇట్లా ఇట్లా వంకర టెంకర వంకర టెంకర దిక్కును పోవాలా. స్పీడ్ బ్రేకర్లు స్పీడ్ బ్రేకర్లు రే.
సింహాచలం రోడ్డు దిగుతున్నాం, రోడ్డు
కానీ అడుగు అడుగున వాటరు, అడుగు అడుగున బాత్రూమ్స్, వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. చాలా నీట్గా ఉంటుంది తిరుపతి వాటర్.
లేరు. అప్పుడు టీటీడీ వాళ్ళు మెయిన్ మెయిన్ గేట్స్ నుంచి పంపించవచ్చుగా. ఉన్నప్పుడు లేనప్పుడు పాపం ఎందుకు భక్తులను ఇబ్బంది పెట్టడం? అంటే జనం ఉన్నప్పుడు తీసుకోవాలి ఇంత రిస్క్, కానీ లేదు కదా ఇప్పుడు.
ఏమంటారు అయితే?
అంటే దర్శనానికి డైరెక్ట్ పంపిమనట్లే, కంపార్ట్మెంట్ల దారిలో కొంచెం కొంచెం షార్ట్ షార్ట్ వదలొచ్చు కదా అంటున్నా టీటీడీ వాళ్ళని.
ఫోన్ చేస్తాలే సాయంత్రం ఇంటికి పోయినాక.
విని
ఇంటికి సాయంత్రం ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా టీటీ వాళ్ళకి.
మరి లేదు కదా బావ ఇప్పుడు.
మరి ఇప్పుడు ఇప్పుడు లేరు కదా, కొత్త తెల్లరకాలు రావచ్చు.
తెల్లారి లోపల జనం పెరగచ్చు, చెప్పలేము. కాబట్టి ఆ జాగ్రత్త తీసుకుంటా ఉంటారు. అయినా చెబుతుర్రు. అయ్యా అపార్ట్మెంట్లు ఎక్కుతారు. ఫోన్లు ఇందులోనే పెట్టాలిగా, ఫోన్లు ఇంకోటి ఉండదు. ఇది లాస్ట్ రథం. మొత్తం జనం ఫుల్ ఉన్నప్పుడు ఫుల్ కౌంటర్స్ ఇవన్నీ. పోదాంపా. ఫోన్లు ఇచ్చేది ఇక్కడే, ఫోన్లు ఇచ్చేది. గోవిందా ఊరు నా ఎందుకు ఫోన్లు ఇక్కడ ఇవ్వాల? ఇక్కడ ఇస్తే గుడి ముందల మరుసటి కాక వస్తుంది. నీ ఫోన్ రా. ఓం నమో వెంకటేశాయ. దర్శనం అయిన తర్వాత ఫోన్ తీసుకుని వస్తున్నాం ఫస్ట్. ఇక్కడ పబ్లిక్ మాత్రం అరే పీర్లు వస్తున్నాయి రా కిటిగా పీర్లు. మన వద్దాంపా లడ్డూలు తీసుకొని. మన లడ్డూలు తీసుకొస్తే తెలాడు తెలుసా? ఆహా ఏరీలు దా ఈ కరావలేరు దా రా లే లడ్డూ కౌంటర్లు బా. లేవండి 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 బా. దర్శనం బ్రహ్మాండంగా అయింది ఫ్రెండ్స్, దర్శనం బ్రహ్మాండంగా అయింది. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం శనివారం రోజు ఉదయం పొద్దున్నే.
టికెట్కి రెండు, ఒక టికెట్కి ఒకటి.
ఇప్పుడు లడ్డూకి పోతున్నా, లడ్డూకి చూపిస్తా. లడ్డు లడ్డు.
మనకు రెండు వస్తాయంటున్నారు.